నమస్తే మిత్రులారా, నిన్న ఒక సంఘటన జరిగింది. ఇలాంటి లాక్ ఎవ్వరూ యూజ్ చేయొద్దండి. ఎందుకంటే ఇప్పుడేదో ఒక లిక్విడ్ వచ్చింది, దొంగలు బాగా అలర్ట్ అవుతారు. ఆ లాక్లో ఒక లిక్విడ్ పోస్తే చాలు, అది ఈజీగా ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ మేము చూసినట్టయితే బెంగళూరులో కేఆర్పురంలో వీడు ఫస్ట్ వచ్చి మొత్తం ఇల్లు చూసుకెళ్తాడు అనమాట. పొద్దున మూడు యాభై ఏడుకి వచ్చి చూసుకెళ్తాడు. ఎక్కడైతే డోర్లు డోర్కి ఎలాంటి లాక్స్ ఉంటాయో అది మాత్రం గమనిస్తాడు. ఒకసారి అబ్జర్వ్ చేసుకున్నాక నేరుగా బయటకు వెళ్ళి ఒక కంబీ తెచ్చుకుంటాడు. కంబీ తెచ్చుకొని ఇంట్లోకి వెళ్ళి మొత్తం దోచేస్తాడు అనమాట. ఇది నిన్న ఏమైంది, ఒక ఇల్లు అలానే అబ్జర్వ్ చేసినాడు. కంబీ తీసుకెళ్ళి మొత్తం బీరువా బీగాలు అంతా తీసి నగలు డబ్బులు అన్నీ తీసుకెళ్ళిపోయినాడు. సో దయచేసి నేనేం చెప్తా అంటే, లేటెస్ట్గా టెక్నాలజీ వచ్చింది. సో స్మార్ట్ లాక్ లేదంటే డోర్కే లాక్ ఉంటుంది అనమాట. సో అలాంటిది ఏమైనా యూజ్ చేయండి. సో ఈ ఈ లాక్ సిస్టమ్ అప్పుడు కాలం యూజ్ చేసింది అయితే వాళ్ళకి క్లియర్గా తెలిసిపోతుంది ఇంట్లో ఎవరు లేరు, ఇదే మన సరైన టైం. ఇక్కడ చూసినట్టయితే వాడు రాడ్ ఎత్తుకెళ్తాడు. ఫస్ట్ అబ్జర్వ్ చేసినాడు, ఒక ఇల్లు దొరికింది, నేరుగా ఇంటికి వెళ్తాడు. ఎవరన్నా బయట వాళ్ళు చూసే కూడా ఓకే అది వాడిల్లే అన్నట్టు వెళ్తాడు. సో జాగ్రత్త అండి.